Welcome to M B K news. వార్తలు చదువుతున్నది భారతి. ఆరు గ్యారంటీల పథకాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను స్థానిక సంస్థల ఎన్నికల్లో చెక్ పెట్టాలని జాజిరెడ్డిగూడెం మండలం బిఆర్ఎస్ కోరింది. నాడు kcr ఇచ్చిన పథకాలే తప్ప ఈ ప్రభుత్వంలో ఒరిగిందేమీ లేదని నాయకులు విమర్శించారు. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు వెంకటేశ్వరరావు, జిల్లా నాయకులు మురిసిటి ఉపేందర్, మాజీ జెడ్పీటీసీల దావుల వీరప్రసాద్, జాజిరెడ్డిగూడెం మండల పార్టీ అధ్యక్షులు గుండుగాని సోమేష్ కుమార్ పాల్గొన్నారు.
సర్వేని ఇలా కొత్త నాటకం ముందు తీసుకొస్తున్నారు. ఇలాంటి అర్థం లేని గవర్నమెంట్ తోని వాళ్ళ ప్రజలు నానా యాతన పడుతున్నారు. ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఎలక్షన్లకు పోతే, రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోతే ఓడిపోతాం అనే భయంతో హైరాణ పడి మళ్ళీ వాయిదా వేసే పొజిషన్కి వచ్చింది గవర్నమెంట్. ఇట్లా ఎన్ని వాయిదాలు వేస్తుందో చెప్పుకోలేని.
పద్నాలుగు నెలల congress ప్రభుత్వంలో ప్రజలకు కష్టాలు కన్నీళ్లు తప్ప ఈ రేవంత్ రెడ్డి మరి ఎటువంటి మార్పు ప్రజల జీవితాల్లో తీసుకురావాలనేటువంటి విషయాన్ని వాళ్ళ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆయన నేను మార్పు తెస్తా మార్పు తెస్తా అంటే మరి ప్రజలంతా కూడా నమ్మి మరి అయ్యో kcr కంటే గొప్పగా చేస్తాడేమో, kcr ఇచ్చినటువంటి పథకాలు మొత్తం అమలు పరుస్తూనే కొత్తగా ఇంకా చేస్తాడు, మార్పు తెస్తా అంటున్నాడు, మార్పును కోరుకుందామని చెప్పినటువంటి ప్రజలను ఇవాళ నట్టేట ముంచింది ఈ congress ప్రభుత్వం, రేవంత్ సర్కార్ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు రేపు పెడతా, మాపు పెడతా, బీసీ జనగణన చేస్తా, బీసీ డిక్లరేషన్ కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి, నువ్వు చేసినటువంటి సర్వే ఒక బోగస్ సర్వే అని తేలిపోయింది. నీ సర్వే మీద నమ్మకం లేకనే మళ్ళీ నువ్వు రీసర్వేని తీసుకొస్తా ఉన్నావు. బీసీ జనాభాను దాదాపు ఇరవై ముప్పై లక్షల జనాభాను ఇవాళ తగ్గించి మొత్తం మరి ఈ బీసీ జనగణన పేరు మీద బీసీలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్ దొక్కేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. నేను congress పార్టీని రేవంత్ రెడ్డిని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ లో ఈ బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని ఏదైతే మీ హామీని ఇచ్చిరో, మేనిఫెస్టోలో పెట్టిరో, మీరు హామీ ఇచ్చిన విధంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మరి కామారెడ్డి డిక్లరేషన్ అనుసరించి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే మీరు స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం brs పార్టీ తరఫున. మరి బీసీలను ఇబ్బంది పెడతాం, బీసీలను అనగదొక్కుతామంటే ఇక్కడ ఎవరు కూడా సైజ్ చేది లేదు, ఊరుకునేటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మీరు అవసరమైతే రాజ్యాంగ సవరణ చేపిస్తారా, ఆర్డినెన్స్ తీసుకొస్తారా, ఏ రకమైనటువంటి సవరణ చేసినా కూడా తప్పకుండా బీసీలకు ఇస్తా అన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ని అమలు చేసి మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి పెట్టాలా లేకుండా పక్షంలో తప్పకుండా మీ పార్టీ, మీరు ఇప్పటికే పాతాళంలో ఉన్నారు, ప్రజలు బీసీలు కలుసుకొని తొక్కితే అదో పాతాళానికి పోతారని చెప్పేసి హెచ్చరిక చేస్తాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.